ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జాహ్నవి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Subash Sharma గురూజీ. మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ప్రస్తుతం హాట్ టాపిక్, అప్డేటెడ్ టాపిక్, ప్రతి ఒక్క తెలుగు ప్రజలనే కాదు మొత్తం దేశమంతా చాలా ఎదురు చూస్తున్నటువంటి టాపిక్ అది మొత్తం. అంటే ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మే 13వ తారీఖు కాబట్టి మరి ఆంధ్ర సీఎం ఎవరయ్యే అవకాశాలు ఉన్నాయి, దీనికి జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తోంది,
ఓకే, తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది ఇది కలియుగ జ్యోతిష్య శాస్త్రం. కలియుగంలో ఎలా ఉంటుంది అంటే నిమిష నిమిషానికి పరిష్కారాలు చేంజ్ అయిపోతాయి. నిమిష నిమిషానికి మనిషి యొక్క గ్రహస్థితి కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది.
దానికి గల కారణాలు తెలుసుకోవచ్చు అంటారు?
అంటే కలియుగ ధర్మం ఏంటి అంటే గనక ఈ జ్యోతిష శాస్త్రం పరాశర స్మృతి ఆధారంగా కలియుగంలో జ్యోతిషం చెప్పాలి అని SanatanaDharmam తెలియజేసింది. పరాశర స్మృతి అంటే అర్థం ఏంటి అంటే గనక కలియుగంలో జ్యోతిష్యం అనేటటువంటిది కేవలము 60% మాత్రం వరకే దాని యొక్క ఫలితాలను సూచింపజేసేటటువంటిది పరాశర స్మృతి. ఈ పరాశర స్మృతిలో జ్యోతిష్యం అంటే దీనికి యుగం మారుతున్నా కొద్దీ జ్యోతిష విశ్లేషణ, జ్యోతిష పద్ధతులు కూడా మారిపోతూ వస్తున్నాయి. ఎందుకంటే రోజువారీగా ఎలాగైతే మార్పు అనేటటువంటిది సహజ సిద్ధంగా జరుగుతుందో అందులో ఉన్నటువంటి రీత్యా ఈ గ్రహాల సంయోగం కానివ్వండి, జ్యోతిష్య గ్రంథం కానివ్వండి, రోజు రోజుకి మార్పు చెందేటటువంటి అంశాలు జ్యోతిష శాస్త్రంలో కూడా ఏర్పడతాయి.
బహుశా మీలాంటి వారు ఇచ్చే రెమెడీస్ అవి చేయడం వల్ల కూడా ఫలితాలు మారిపోతుంటాయి కదా.
అవునమ్మా, 100% అమ్మా. ఎందుకంటే కలియుగంలో ధర్మం అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే గనక కృతయుగం అనేటటువంటిది తపస్సు మీద ఆధారపడి ఉన్నది. అందుకే కృతయుగంలో దేవతలందరూ మనలాగే తిరిగేవాళ్ళు, మనలాగే తపస్సు చేసుకుని సాధన పొందినటువంటి వారు కృతయుగంలో జరిగింది. అలాగే మనకు త్రేతాయుగం అంటే రాముడు ఉన్నటువంటి కాలం. రాముడు ఉన్నటువంటి కాలంలో కేవలం యజ్ఞయాగాదుల మీద ధర్మం అనేటటువంటిది నిలబడింది. కృతయుగంలో తపస్సు, అలాగే త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపర యుగమునందు దానము ధర్మము ద్వారా ఈ యొక్క అంశాలు అనేటటువంటివి ఏర్పడ్డాయి. మనకిప్పుడున్నటువంటి కాలం ఏమిటి? కలియుగము. కలియుగం దేని మీద ఆధారపడి ఉంది? సాధన ద్వారా ఆధారపడి ఉంది, అలాగే దానము ద్వారా ఆధారపడి ఉంది. సాధన అంటే మనం నిరంతరము భగవత్ ఆరాధనలో సాధన చేస్తూ ఉంటే మనకు మోక్ష మార్గం అనేటటువంటిది కలుగుతుంది. అలాగే దానము ద్వారా పుణ్య ఫలితాన్ని పొందగలుగుతాము. ఈ రెండుటి ద్వారానే మనిషి తన యొక్క జీవితాన్ని ఉద్ధరింపజేసుకుంటాడు. అయితే దీంట్లో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఎప్పుడైనా ఏ సాధనైనా సరే, ఏ రెమెడీస్ అయినా సరే, ఏ భగవత్ ఆరాధన అయినా సరే అది ఇతరుల కోసం చేసేటటువంటిది కాదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. మన జీవితము మనల్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికి మనము ఆచరించవలసినటువంటిదే దైవారాధన, దైవ సాధన అనేటటువంటి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎవరో చూస్తున్నారు కదా, ఎవరో ఏదో చేస్తున్నారు కదా అని ఎప్పుడూ ఆలోచించకూడదు. నీవు నీ అంతట నీవు మారడానికి మాత్రమే నువ్వు చేసుకునేటటువంటి సాధన, ఎవరి కోసమో ఎవరి కోసమో నువ్వు చేయడానికి ఉండేటటువంటి సాధన కాదు అనేటటువంటి తెలుసుకోవాలి. అందుకే కలియుగంలో జ్యోతిష్యం అనేటటువంటిది, ఈ ఫలితాలు అనేటటువంటి, ఇప్పుడు మీరు అడిగే రాజకీయ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏపీలో ఎవరు సీఎం కాబోతున్నారు అని అంటే, నేను నా లెక్క ప్రకారము, నా క్యాలిక్యులేషన్ ప్రకారము ఏపీలో సీఎం ఎవరవుతారు అనేటటువంటిది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. కానీ అది ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే గనక చిట్ట చివరకు వచ్చేసరికి, అంటే ఆ డేటు, ఆ టైము, ఆ ముహూర్తం వచ్చేసరికి దానిలో తారుమారయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపించకపోవు. ఎందుకంటే గనక గ్రహ ఆధిపత్యం అనేటటువంటి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ ఇప్పటి గ్రహస్థితి ప్రకారం గనక చూసుకుంటే ఏపీలో తప్పకుండా మన సీఎం అయ్యేటటువంటి అధికారము chandrababu నాయుడు గారికి ఉంది అని చెప్పుకోవచ్చు. Because ఎందుకు అని అంటే కనుక ఆయన గ్రహస్థితి చూసుకున్న, ఆయన జాతక పరిష్కారం చూసుకున్న, ఆయన యొక్క థీరీ చూసుకున్న, ఎందుకంటే రాజకీయం అనేటటువంటిది ఎప్పుడు కూడా మూడు అంశాలతో ముడిపడి ఉంటుంది. ఒకటి ప్రజాదరణ, రెండు మనిషి యొక్క అంటే మనిషి యొక్క జాతక చక్రము, మూడు ఆయన చేసినటువంటి మంచి. ఈ మూడుటి ఆధారంగానే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నీ జీవితం, నీ జాతకం ఎంత బాగున్నప్పటికీ నువ్వు ప్రజలలో మూర్ఖుడివి అని తెలిసిన తర్వాత అతడు గెలవడం చాలా కష్టము. అలాగే నువ్వు ఎంత మంచి పనులు చేసినా జాతకంలో నీకు గ్రహయోగం అంటే నీకు రాజయోగం లేదు అన్నప్పుడు నువ్వు రాజకీయ భవిష్యత్తులో కూడా రాణించడం చాలా కష్టము. అంటే కత్తి మీద సాములాగా ఉంటూ ఉంటుంది. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ప్రస్తుత రాజకీయాల వ్యవహార పరంగా చూసుకుంటే గనక ఏపీలో chandrababu నాయుడు గారు సీఎం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తున్నాయి. ఇది కేవలము నా యొక్క వ్యక్తిగత అభిప్రాయమే తప్ప ఇందులో మళ్ళీ ఏ అంశాలు కూడా లేవు. చాలా మట్టుకు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే వ్యక్తిగత అభిప్రాయం అంటే నా క్యాలిక్యులేషన్ ప్రకారం, నా అంచనాల ప్రకారం, జాతక చక్రాలని పరిశీలన చేసి నేను వేసుకున్న క్యాలిక్యులేషన్ ప్రకారం.
అంటే జాతక చక్రాన్ని పరిశీలించి
ఎందుకంటే దీనిలో చాలామంది చూసుకుని రకరకాల అభిప్రాయాలు ఉండవచ్చు. ఎందుకంటే ఎవరి యొక్క జాతక విశ్లేషణ వాళ్ళది, ఎవరి యొక్క క్యాలిక్యులేషన్ వాళ్ళది. నేను నా లెక్క ప్రకారం, నా క్యాలిక్యులేషన్ ప్రకారము ఏపీలో సీఎం అయ్యేటటువంటి అవకాశాలు మాత్రం chandrababu నాయుడు గారికి చాలా మట్టుకు ఎక్కువ శాతం chandrababu నాయుడు గారికి కనిపిస్తుందమ్మా.
ఈ మధ్యకాలంలో chandrababu నాయుడు గారు రాజశ్యామల యాగాన్ని కూడా నిర్వహించారు కదా, ఇవన్నీ కూడా ఒక కారణాలు అవ్వచ్చు అంటారు.
అవునమ్మా, అవుతాయమ్మా. ఎందుకంటే దైవారాధన, దైవికపరమైనటువంటి యోగం ఎవరికైతే సిద్ధిస్తుందో వాళ్లకు తప్పకుండా రాజయోగం కూడా సిద్ధిస్తుంది. దీంట్లో చాలామంది నాకు క్వశ్చన్ అడిగారమ్మా, ఏంటి అంటే గురువుగారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశ్యామల యాగం చేస్తారు, chandrababu నాయుడు గారు రాజశ్యామల యాగం చేస్తారు, pawan kalyan గారు రాజశ్యామల యాగం చేస్తారు. మరి అందరూ యాగం చేస్తున్నారు కదా, అందరూ సీఎం కావాలి అని అంటారు. కానీ ఇవి చాలామంది అడుగుతూ ఉంటారు.
రైట్ క్వశ్చన్ గురువు గారు, నిజంగా
కానీ దీనికి ఉన్నటువంటి పరమార్థం ఏంటి అంటే, రాజశ్యామల యాగం అనేటటువంటిది రాజకీయ పరంగా చేయవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే చేసేటటువంటి వ్యక్తికి కూడా రాజయోగం అనేటటువంటిది జాతకంలో సిద్ధి ఉండాలి. అయితేనే రాజశ్యామల యాగానికి రాజయోగానికి రెండుటికి కూడా అర్హత లభించి అతనిని ఒక ఉన్నతమైనటువంటి అధికారంలో ఆ తల్లి వెళ్ళి కూర్చోపెడుతుంది. ఇప్పుడు పోయిన ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు మన శారదాపీఠంతో రాజశ్యామల యాగం చేశారు. ఆ సంవత్సరంలో అప్పుడున్నటువంటి కాలమానం ప్రకారము ఆయనకు రాజయోగం ఉంది కాబట్టి సిద్ధించింది. ఇప్పుడున్నటువంటి కాలమానం ప్రకారం chandrababu నాయుడు గారికి అధికారం సిద్ధించేటటువంటి యోగములు కనిపిస్తున్నాయి. అందుకే ఆయన చేసిన యాగానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క జాతక చక్రానికి రెండుటికి కూడా కాంబినేషన్ కలిసింది కాబట్టి దానికి అనువయంగా ఇప్పుడు నేను వేసుకున్నటువంటి లెక్కల ప్రకారంగా ఆయనకు రాజయోగం సిద్ధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంతవరకు? 95% వరకు రాజకీయంలో రాజయోగము రాజచక్రము తిప్పేటటువంటి వ్యవహారాదులు మనకు ఈ యొక్క chandrababu నాయుడు గారికి టీడీపీ పార్టీకి మళ్ళీ పగ్గాలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆయన సీఎం అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయమ్మా.
తనకైతే కూటమి గెలిచే అవకాశం ఉంది, chandrababu నాయుడు గారే సీఎం అని అంటారు.
100% అమ్మా. అవునమ్మా,
సో అంటే ఆయన కూటమికి సంబంధించిన అభిమానులందరికీ ఇది శుభవార్తనే చెప్పాలి గురుగారు.
శుభవార్త. అయితే చాలామంది ఇక్కడ కొంతవరకు నిరాశతో ఉన్నారు. Because ఎందుకు అని అంటే కనుక ఇప్పుడు Janasena party and TDP party రెండు ఒక చోట కలిసేసరికి కొంతమందికి అవకాశాలు రాకపోయేసరికి ఎంతోమంది విమర్శాత్మకలు, అంటే తమ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే pawan kalyan గారిని విమర్శిస్తూ వస్తున్నారు. అది కొన్ని ఛానల్స్లో కూడా తక్కువ సీట్లు జనసేనకు వచ్చాయి కాబట్టి చాలామంది విమర్శన చేస్తున్నారు.
ఇంకా తక్కువ సీట్లు జనసేనకు వచ్చాయని.
కానీ ఇప్పుడున్నటువంటి ఈ సమయంలో pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయము చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఆయన గనక ఇండిపెండెంట్గా పోటీ చేసే శక్తి సామర్థ్యాలు ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో లేవు. కనుక లేదు అన్నటువంటి కారణము చేత ఆయన ఒక కూటమిని ఏర్పరచుకొని ఉన్న స్థానాలైనా సరే మనము గెలిచి మళ్ళీ తర్వాత భవిష్యత్తులో అయ్యేటటువంటి అంటే ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం కేవలం ఇప్పటి కొరకే కాదు, రాబోయేటటువంటి భవిష్యత్తు తరాలలో మళ్ళీ అవకాశం ఉంటుంది అనేటటువంటి అంచనాతో ఆయన ఇప్పుడు సరైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి కొంతమందికి అది అర్థం కాకపోవడంతో అయ్యో నేను ఇంత సేవ చేశాను, ఈ జనసేన పార్టీలో ఇంత కష్టపడ్డా, నాకు సీట్ ఇవ్వలేదు, నాకు సీట్ ఇవ్వలేదు అని చెప్పి చాలా మట్టుకు విమర్శాత్మకమైనటువంటి వ్యతిరేకతను చూస్తున్నాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అంటే గనక ఇక్కడ కూటమిని ఏర్పరచుకున్నారు అనేటటువంటిది ఏదైతే ఉంటుందో అది ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ భవిష్యత్తులో ఆయన ఇప్పుడున్నటువంటి స్థానాలు నిలదొక్కుకోలేరు. ఒకవేళ ఆయన ఇండిపెండెంట్గా క్యాండిడేట్ నిలబెట్టినా గెలుస్తారో గెలవరో అనేటటువంటి, అసలు గెలవరు అనేటటువంటిది చాలా మట్టుకు తెలిసినటువంటి అంశమే. కాబట్టి ఆయన కూటమి ఏర్పరచుకొని 24 సీట్లను తీసుకున్నారు అని అంటే అది రాబోయే భవిష్యత్తులో మళ్ళీ తర్వాత జరగబోయే ఎన్నికలలో అతనికి ఆ సీట్లు కానీ ఆ యొక్క వ్యవస్థ కానీ అప్పటి వరకు ఆయన పుంజుకునే అవకాశం చాలా మట్టుకు కనిపిస్తుంది. అప్పుడు ఎవరైతే ఇప్పుడు విమర్శించారో అప్పుడు మళ్ళీ ఆయనను ప్రశంసించేటటువంటి దాఖలాలు తప్పకుండా కనిపిస్తాయి. డిప్యూటీ సీఎం అయ్యేటటువంటి అవకాశాలు కూడా pawan kalyan గారికి ఉన్నాయి. కూటమి ఏర్పరచుకోవడం అనేటటువంటిది ఆయన సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆ కూటమి సందర్భంగానే ఆ కూటమి ఏర్పడింది కాబట్టి వాళ్ళిద్దరూ మళ్ళీ పార్టీలోకి వచ్చి మళ్ళీ వాళ్ళు పగ్గాలను చేపట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయని ఆ విశ్లేషణతో ఈ యొక్క రకమైనటువంటి అభిప్రాయాన్ని చెప్పడం జరిగిందమ్మా.
ఓకే, కూటమి chandrababu నాయుడు గారి అభిమానులకి, pawan kalyan గారి అభిమానులకి చాలా చాలా శుభవార్త చెప్పారు.
శుభవార్తమ్మా.
Thank you so much అండి. నమస్కారం.
శ్రీమాన్.
చూసారు కదండి, మరి ఆంధ్ర సీఎం ఎవరు మనందరికీ ఉన్నటువంటి ఒక హాట్ టాపిక్, పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఎంతోమంది ఎదురు చూస్తున్నారు మరి ఆంధ్ర సీఎం ఎవరు అని. మరి ఎవరు అనేది చెప్పారు కదా. సో 95% జరిగే అవకాశాలు ఉన్నాయట. మరి మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.